పద్దెనిమిది వేల రూపాయలు, ఆశా వర్కర్లకు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం, ఆశా వర్కర్లకు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం, ఆశా వర్కర్లకు ఉద్యోగ భద్రత.
భద్రత కల్పించాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని ఈ సమస్యల మీద గత ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు పోరాటం చేసినాం. పోరాటం సందర్భంగా, సమ్మెకాలం సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు ఆశాలకు హామీలు ఇవ్వడం జరిగింది. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తే ఆశాలకు జీతాలు జీతాలు పెంచుతాం, కనీస వేతనాలు ఇస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఆ హామీని అమలు చేయాలి అనేదే సిఐటియుగా ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే సమస్యల పైన దృష్టి ఉండాలి తప్ప ఇవాళ అరెస్టుల పైన, నోటీసుల పైన దృష్టి పెడతా ఉంది. ఇది సరైంది కాదు. కార్మికుల సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేయాలి. కరోనా కష్టకాలంలో, మహమ్మారిలో ఆశాలు ప్రాణాలకు తెగించి, ప్రాణాలకు పణంగా పెట్టి ప్రజలకందరికీ సేవలు అందించారు. ఇవాళ తొమ్మిది గంటల నుండి సాయంత్రం వరకు డ్యూటీలు చేస్తా ఉన్నారు. ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇవాళ పడికాపులు మూడు రోజులు, నాలుగు రోజులు ఇవాళ డెలివరీ కేసులలో పోయి అక్కడనే ఉంటా ఉన్నారు. అలాంటి సేవలు చేసే వాళ్ళకి కదా జీతాలు పెంచాల్సింది. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి జీతాలను పెంచకుంటే, ఫిక్స్డ్ చేయకుంటే పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు తమ న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం చేస్తున్నటువంటి ఈ పోరాటంలో రాష్ట్ర ప్రభుత్వం, ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల సందర్భంగా ఆశా వర్కర్లకు ఇచ్చినటువంటి హామీని అమలు జరపాలని సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. అత్యంత తక్కువ వేతనాలతోటి ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండేటువంటి ఆశా వర్కర్లను మాత్రం ప్రభుత్వం పట్టించుకోకపోవటం, ఈరోజు పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు అమలు జరపాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. అట్లాగే ఈరోజు వాళ్ళ హక్కుల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. నూటికి నూరు శాతం మహిళలుగా ఉన్నటువంటి ఆశా వర్కర్లు ఈరోజు తమ సమస్యల్ని పరిష్కరించాలని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాల్ని నిర్ణయం చేసి ప్రతి నెల ఐదవ తేదీలోపు ఇవ్వాలని, అట్లాగే ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నటువంటి డిమాండ్లు ఈరోజు న్యాయం అనేటువంటిది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ఈ సమస్యల్ని పరిష్కరించాలా, లేకపోతే రాబోయే కాలంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు అసంతృప్తి పెరిగి ఈ ప్రభుత్వానికే నష్టం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం.